ఇప్పుడు మనం ఎక్కడ చూసినా ఒకటే మాట వింటున్నాం, అదే టీసీఎస్ లే ఆఫ్స్. రీసెంట్గా టీసీఎస్ సీఈఓ కృతివాసన్ గారు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ 12,000 ఎంప్లాయీస్ని ఫైర్ చేస్తున్నట్టుగా పెద్ద బాంబు పేల్చారు. యాక్చువల్గా టీసీఎస్ అంటేనే గవర్నమెంట్ జాబ్ కింద చాలా సెక్యూర్గా చాలా మంది ఫీల్ అవుతుంటారు. 12,000 ఎంప్లాయీస్ అంటే nearly 2% of TCS employees. Lay off జరగడానికి కారణం మీరేమనుకుంటున్నారు? మీరందరూ అనుకున్నట్టు ఏఐ అయితే మాత్రం 100% కాదు. బట్ రీజన్ ఏంటి? రీజన్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ స్కిల్స్. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఈ లే ఆఫ్స్ అనేవి ఎవరి మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడతాయి? మిడిల్ అండ్ సీనియర్ ఎంప్లాయీస్ మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ స్కిల్ సెట్ని అప్గ్రేడ్ చేసుకోకుండా, న్యూ టెక్నాలజీస్ని అడాప్ట్ చేసుకోకుండా వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉండిపోతున్నారు. ప్రజెంట్ ఉన్న ప్రాజెక్ట్స్కి తగ్గ మ్యాచ్ అయ్యే స్కిల్స్ వాళ్ళ దగ్గర ఉండట్లేదు. బట్ ఫ్రెషర్స్కి మాత్రం ఈ లే ఆఫ్ ఎఫెక్ట్ ఉండదు. మోర్ ఓవర్ టీసీఎస్లో కూడా బెంచ్ పాలసీ చేంజ్ చేశారు. Every employee per year 225 days billable డేస్లో ఉండాలి. అంటే కంపల్సరీగా ప్రాజెక్ట్లో ఉండాలి. ఓన్లీ 35 డేస్ మాత్రమే బెంచ్ మీద అలౌడ్. ఈ 35 డేస్లో ఏదో ఒక ప్రాజెక్ట్లో జాయిన్ అవ్వకపోతే మీ జాబ్ రిస్క్లో ఉన్నట్టే. అలానే బెంచ్ మీద ఉన్న వాళ్ళని ఇమీడియట్గా రిలీవ్ చేయట్లేదు, నోటీస్ పీరియడ్ సర్వ్ చేయాల్సిందే. IT ఇండస్ట్రీలో లే ఆఫ్స్ అనేది common thing. At the same time fresh recruitment కూడా చాలా కామన్ థింగ్. ఇది ఒక సైక్లింగ్ ప్రాసెస్. ఈ న్యూస్ చూస్తే మనకు తెలుస్తుంది ఏంటంటే, IT industry is shifting towards more automation and performance based hiring. So skills improve చేసుకుని కొత్త టెక్నాలజీస్ నేర్చుకుంటే టీసీఎస్లో కాకపోతే ఇంకో కంపెనీలో ఆఫర్ వస్తుంది. But skills are mandatory.